Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నేను మీకు మిగిలిపోయిన edly పిండితో punugulu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. అలాగే ఈ పునుగులకి కాంబినేషన్గా టమాటా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా, punugulu సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ముందుగా టమాటా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక కళాయి తీసుకుని అందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోనే ఒక 20 వరకు పచ్చిమిరపకాయలను వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక 5 వరకు టమాటాలు, ఒక చిన్న రెమ్మంత చింతపండు, అలాగే ఒక 8 వరకు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే టమాటాలు ఇవన్నీ చక్కగా మగ్గి వాటర్ అనేది ఇంకుతాయండి. ఇలా టమాటాలు అనేవి పచ్చిమిరపకాయలు ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇందులో ఉప్పు వేసుకొని మెదుపుకోవాలి. మీరు మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చండి. మిక్సీ జార్లో వేసుకుంటే ఈ పచ్చడి టేస్ట్ అనేది అంత బాగుండదు. ఈ పచ్చడి మనకి దోశలోకి, ఇడ్లీలోకి, వడలోకి, చపాతీలోకి దేంట్లో అయినా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా పునుగులతో అయితే ఇంకా బాగుంటుందండి. ఈ పచ్చడిని మనం మిక్సీలో వేసుకుంటే టేస్ట్ బాగుండదు. ఇలా పప్పు గుత్తితో ఎనుపుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కచ్చా పచ్చాగా మెదుగుతుంది ఇలా మెదుపుకుంటే. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. టమాటా చట్నీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇలా టమాటా పచ్చడిని మనం మెదుపుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా అక్కడక్కడ టమాటాలు పచ్చిమిర్చి కనిపించేలాగా ఇలాగ కచ్చా పచ్చాగా మెదుపుకోవాలి. ఏ టిఫిన్తో అయినా ఈ చట్నీని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టాంట్ టిఫిన్స్, దోశలు కానీ వేటిలో అయినా సరే సూపర్గా ఉంటుందండి ఈ చట్నీ అనేది. అంతేనండి, మన టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. రైస్లో కానీ టిఫిన్స్తో కానీ దేంట్లో తిన్నా చాలా బాగుంటుందండి ఈ టమాటా చట్నీ. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ టమాటా చట్నీని పక్కన పెట్టుకొని పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ మనం ఇడ్లీలు వేసుకోగా మిగిలిన పిండి అండి. 2 రోజుల తర్వాత మనం ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసుకున్న తర్వాత 2 రోజుల తర్వాత ఈ పిండితో మనం పునుగులు చేసుకుంటే పునుగులు చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను చిన్న కప్పుతో 2 కప్పుల వరకు ఇడ్లీ పిండి తీసుకున్నాను. అలాగే మీడియం సైజు ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఒక పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ అంతా గోధుమ పిండి, 2 టేబుల్ స్పూన్ అంతా బియ్య పిండి వేసుకోవాలి. ఒక చిటికేడంతా సోడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. వాటర్ అనేది వేయకూడదండి. ఇలాగే కలుపుకుంటే మనకి కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది పునుగులు వేయడానికి. ఈ పిండి మొత్తం చక్కగా కలుపుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, గోధుమ పిండి అన్నీ మనకి ఇడ్లీ రవ్వతో పాటు ఇడ్లీ పిండిలో కలిసేలాగా మొత్తం ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇడ్లీ వేసుకోవడానికి పిండి అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు పిండిని పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక్కొక్కటిగా చిన్న చిన్నగా punugulu వేసుకోవాలి. పునుగుల్ని ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత కలపాలి. ఈ పునుగుల్ని మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెడితే పిండి అనేది పైన క్రిస్పీగా వస్తే లోపల ఉడకవండి. మీడియం ఫ్లేమ్లో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పునుగుల్ని వేయించుకోవాలి. చూసారు కదా, మన punugulu అయితే రెడీ అయిపోయాయండి. ఇలాగే మిగిలిన పిండిని కూడా ఇలాగే కొంచెం కొంచెం పునుగులా వేసుకుంటూ ఆయిల్లో వేయించుకోవాలి. ఈ పునుగుల్ని మనం తయారు చేసుకున్న టమాటా చట్నీతో తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. వేడి వేడిగా సర్వ్ చేసుకోవాలి. వీటిని కూడా ఎర్రగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. చూశారు కదా, మన punugulu అనేవి చక్కగా వేగాయండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పునుగుల్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూశారు కదా, మన punugulu అయితే రెడీ అయిపోయాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ punugulu. బయట అమ్మేవాళ్ళు ఎక్కువగా ఈ పునుగుల్ని ఇడ్లీ పిండితో చేస్తుంటారండి. ఈ punugulu taste చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you.